Welcome to A P T V ten news. మా ఊరి అభివృద్ధి చేసిన నాయకుడికే మా ఓటు. పల్లిపాడు గ్రామ యువకులు ప్రజలు వై బాలనాగిరెడ్డికే మా ఓటు. గత పద్నాలుగు సంవత్సరాల నుండి చింతకుంట పల్లిపాడు గ్రామ ప్రజలు తమ ఊరి రోడ్డు సరిగ్గా లేక గర్భిణీ స్త్రీలు ప్రజలు ప్రయాణంలో పడరాని పాట్లు పడుతున్నారు.
కాగా అభివృద్ధికి ఆమడ దూరం ఉన్న మా ఊరు ఆర్ఎన్బి రోడ్డు అని, అలాంటి పరిస్థితిలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మా గ్రామానికి వచ్చాడు, మాట ఇచ్చాడు. ఇరవై రోజుల్లోనే మాలపల్లి నుండి పల్లిపాడు చింతకుంట మీదుగా కోసిగికి తారు రోడ్డు వేసిన ఘనత ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి దక్కుతుందని యువకులు అన్నారు. ఈసారి సైతం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం. రాంపురరెడ్డి సోదరులు మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటారని అన్నారు. అదేవిధంగా మా గ్రామ రైతులను దృష్టిలో ఉంచుకుని సాగునీరు, తాగునీరు ఎల్ఎల్సి కాలువ ద్వారా అందిస్తానని మరి మాకు మాట ఇచ్చారని ప్రజలు అన్నారు. అదేవిధంగా సోమవారం వైఎస్ఆర్సీపీ మంత్రాలయం ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డికి మద్దతుగా ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జి మురళీ మనోహర్ రెడ్డి పల్లిపాడు గ్రామం, చింతకుంట గ్రామాల్లో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్లి ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలపై, అదేవిధంగా నూతనంగా విడుదల చేసిన మేనిఫెస్టోపై ఓటర్లకు అభ్యర్థించాడు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వేసేది బాలనారెడ్డిని ఎమ్మెల్యే చేసాము, మాకు నీళ్ళు కావాలా. రోడ్డు చేసినాడు, అన్ని పనులు సౌకర్యంగా బాగానే చేసినాడు. ఇంకా డబ్బులు రైతు భరోసా చేస్తున్నాడు, వాలంటీర్లు పెట్టినాడు, అన్ని పనులు బాగానే చేస్తున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు మరి ఇప్పుడు మనం బాలనారెడ్డినే గెలిపించేది, ఫ్యాన్ గుర్తుగా ఓటేసి గెలిపించేది. కాలువ నీళ్ళు సాగు నీళ్ళు తెచ్చేదానికి కూడా బాలనారెడ్డి కందమ్మని అడిగినాము, తెస్తానని చెప్పినాడు కూడా, మాట ఇచ్చినాడు కూడా. గెలిపించేది ఆయన్నే, ఎమ్మెల్యే చేసేది ఆయన్నే.
పల్లెపాడు హనుమంతు. ఇప్పుడు బాలనాగిరెడ్డి మొత్తము రోడ్డు వేస్తానని చెప్పినాడు, రోడ్డు వేసినాడు. ఇప్పుడు త్రాగునీరు, పొలాలకి నీరు అందిస్తానని చెప్పినాడు. మేము వేసేది ఓటు ఆయనకి. ఇంకా మా గ్రామానికి బాలనాగిరెడ్డి అన్ని సౌకర్యాలు అందించినాడు. రేపు వచ్చే ఎలక్షన్కి కూడా ఆయన గుర్తు మన ఓటు. బాలనాగిరెడ్డిని ఎంపిక చేసుకుంటున్నాం మేము. అత్యధిక మెజారిటీ, ఇరవై వేల మెజారిటీతో గెలిపిస్తాము.
పల్లెపాడు విలేజ్. మా గ్రామానికి చాలా పదహైదు సంవత్సరాల నుంచి కూడా రోడ్డు రావడం లేదు. మన గత ప్రభుత్వం ముందు మన బాలనాయుడు వై బాలనాగిరెడ్డి గారు రోడ్డు వేస్తామని కూడా చెప్పినారు. ఇంతకు ముందు ఆయన చెప్పినట్టు కూడా చేసినారు, రోడ్డు వేసేసినారు. మరి ఈ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే కన్నా మన ఊర్లో వాటర్ లేవు తాగడానికి, సాగునీరు తాగడానికి నీరు లేవు. కాబట్టి నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ తాగునీరు సాగునీరు అందిస్తామని కూడా మన వై బాలనాయుడు గారు వచ్చారు. అందుకనే గుర్తు మా ఓటు వేసి బాలనాగిరెడ్డి గారిని గెలిపించుకోవాలని ఒక యాభై వేల మెజార్టీతో మేము గెలిపిస్తామని ఆశిస్తున్నాం.
నా పల్లిపాడు లక్ష్మణ ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే బాలనాగిరెడ్డి కూడా మొన్న ఒక్క నెలలో ఇరవై ఐదు రోజుల్లో రోడ్డు వేయించినాడు. మళ్ళా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బాలనాగిరెడ్డి గెలిస్తే ప్రాజెక్ట్ నుండి ఖచ్చితంగా పల్లెపాడుకి బెలగోళకి ఖచ్చితంగా కాలువ వేసానని మాట ఇచ్చినాడు. ఖచ్చితంగా జరుగుతుంది. సీఎం కావాలి జగన్మోహన్ రెడ్డి, బాలనాగిరెడ్డి ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా మంత్రి అవుతాడు.